మాటలు చెప్పలేనటువంటి భావ పరంపరని ఒక చిత్రం అందిస్తుంది ఇక్కడ విభిన్నమైనటువంటి ఫోటో సమాహాల మాలిక ప్రకృతి అందాలు కానివ్వండి రాజకీయ నేపథ్యం కానివ్వండి విద్యార్థుల చదువులు కానివ్వండి కష్టపడే తత్వం కానివ్వండి శ్రమైక జీవన సౌందర్యం కానివ్వండి ఈ అంశాలు బంధించినటువంటి ఫోటోగ్రాఫర్స్ కి ఒకసారి మనకు మనంగానే అభినందించుకుందాం గట్టిగా తప్పట్లతో ఈనాడి గట్టిగా తప్పట్లతో ఈనాటి మహానుభావుడి యొక్క అంతరంగ ఆలోచనలకు ఈ ఫోటోగ్రాఫర్ డే గురుడు పోసుకున్నటువంటి సందర్భం దృష్టికి తీసుకురావడం జరుగుతుంది మరి మరింత విషయాలు మనము ఉద్దేశించి గౌరవనీయులు డిఎన్జిఓ జిల్లా అధ్యక్షులు జస్టిస్ సార్

మీరు ఎవరెవరు చేస్తున్నారు క్లిక్ చేసారు మెమోరీ ఉంది ఒక ఒక ఫోటో ఫోటో చూసి రిఫ్రెష్ అయింది సో ఆ టైప్ అండ్ యూ ఆల్సో నో ఇది మన యూరోపియన్ మైగ్రేషనల్ క్రైసిస్ టైప్ లో ఆర్ టైంలో తర్వాత ఇప్పుడుగా టైంలో ఒక ఒక్క ఫోటో కి one photo created all the emotions, one photo changed the whole scenario. so this is the power of photography. so i congratulate all of you on this occasion. and from our side, from our district administration, whatever support you require to take it further, we will support, uh, we will render all possible support to all of you. And also, I will propose we can organize a photographic competition also at district level so that we can invite all those who are interested. And the judge will be outside of that. district. will come from outside the district, maybe from Hyderabad. A renowned photographer or something, we can call them, And he will be judging the event. And we can go for that type of event. It will promote this friendly competition also in the district. And it will promote photography also. So, I will propose that.

ఎస్టీ గారిలోనే కలెక్టర్ గారు అక్కడే ఉన్నారు ఆ ప్లేస్ చూస్తూ మళ్ళీ హాస్పిటల్ ఉన్న మళ్ళీ అక్కడ ఉన్న ఎవరికైతే ఇబ్బంది ఉందో హాస్పిటల్ అడ్మిట్ అయిన వాళ్ళు కూడా పరామర్శించడం వాళ్ళ ఫుడ్ వస్తుందా లేదా ట్రీట్మెంట్ వస్తుందా లేదా అనేది డిపార్ట్మెంట్ పరంగా కాకుండా మానవత్వంతో పనిచేసింది నిజంగా ఇప్పటివరకు అక్కడ చూడలేదు ఎస్టీ గారు కానీ డిపార్ట్మెంట్ అందరు కూడా చూస్తున్నారు అలాగే కలెక్టర్ ఎస్పీ మరి కావడం నిజంగా అదృష్టం ఎంత ఉంది జిల్లా అంటే మంచిగా ఏ సమస్య ఉన్నా చెప్పడంతోనే ఆ పరిష్కారం కావడం న్యాయ ధర్మం అలాగే మరి మన రైతులు ఉన్న గారికి రైతు గారికి రాజీ గారికి అలాగే కమిటీ చైర్మన్ ప్రభు గారికి రైతుల గారికి కూడ నేను గారికి ఏమైతే నేను ఎప్పుడైతే రాజకీయం వచ్చినా నువ్వు ఎప్పుడు కూడా ఇస్తూ ఉంటాను అక్కడ ఇంకా నువ్వేత ఇంకా నువ్వు కావాలి అంటే నేను కూడా నేను ముతగాలి నువ్వు కూడా ఇది కావాలి భవిష్యత్తులో అందరికీ ఒక మార్గదర్శక అసలు వేణుమా ఎవరైనా చెప్పగానే బయటకు ఇస్తే వదిలిపెట్టరు చెప్తానే ఉంటాడు అంటే మంచి ఇదిగానే సబ్జెక్ట్ మీద చెత్త ప్రిపేర్ అయ్యి మంచిగా వస్తారు తమ ప్రిపేర్ అయ్యి సబ్జెక్ట్ మీద మాట్లాడతారు అలాగే జగన్ అది చిన్నప్పటి నుంచిగా అన్ని విధంగా జగన్ కలిసి వచ్చి ఉండడం అలాగే బిఎస్కి అందరికీ ఫోటోగ్రాఫర్స్కి అందరు కూడా వాళ్ళకి నమస్కారం తెలియజేస్తూ ఫోటో అనేది అదొక అరవై నాలుగు కల్లో ఇది ఒక కళ ఉండచ్చు కాలంలో ఫోటోగ్రాఫర్ లో కాలే అది మీ అందరికి అభ్యర్థి అంటే ఎదురుగా అదృష్టంగా భావిస్తున్నా ఈ రోజు ప్రశాంతంగా ఫోటోగ్రాఫర్స్ ఎట్లా ఉండాలి ఏదైనా మీటింగ్ కానీ ఏ భోగాలైనా నా పోగా రావాలి ఏం తీయాలని పోటీ పోటీ పడతారు ఈ రోజు ఎంత ప్రశాంతంగా ఉండదంటే సముద్రంలో నాకు వస్తాయి ఎంత ప్రశాంతంగా ఉంటుందో మరి ఆ విధంగా వచ్చి మరి పోటీ పడితే అలలు ఎట్లా వస్తాయి ఎట్లా పోతే అది ముందు ఇంకెక్కి ఎదగాలి అనే తత్వంతో పనిచేస్తారు ఫోటోలు కాపా కాబట్టి మీ కూడా ఇంకా కూడా ఏలాంటి సపోర్ట్ అయినా మీరు గవర్నమెంట్ ఉంది గత ఇక్కడ ఎండులో మరి మరి అప్పుడు ప్లాన్లు ఇవ్వడానికి జరిగింది అప్పుడు రిటైర్మెంట్ గారు తెలిసినప్పుడు మరి తర్వాత గ్యాప్ వచ్చింది మరి ఇప్పుడు గవర్నమెంట్ ఉంది తప్పకుండా మీ తరఫున కలెక్టర్ గారు మరి కలిసి సీఎం గారు దృష్టి తీసుకెళ్ళి మీకున్న చెప్పలేదు బాధలు ఆడుకున్నాడు చెప్పమని తమ్ముడు చెప్పి మాకు విషయాలు ఎలాంటి సపోర్ట్ కావాలి తప్పకుండా మీ అందరి అంత ఉంటాయి పేదికపైన ఉన్న సోషల్ కి and I'm working journalism and photography associations in chief, which you've seen author's there and, and program offers such a good opportunity to participate as a photographer and it's been very good option and it's been a good opportunity to further my photography in general and that's all I wanted already told but once again at the cost of repetition i think photography and it thi, is uh, not just a skill aneele but it is also an art and it is also an emotion ఒక ఫోటో చూసినప్పుడు జస్ట్ కమ్యూనికేటింగ్ ది పిక్చర్ కానీ అక్కడ ఉన్న పరిస్థితి కాదు ఫోటోగ్రఫర్ ఒక థాట్ ప్రాసెస్ అనేది కూడా వాళ్ళు ఏమనుకున్న ఫోటోగ్రఫర్ ఫోటో తీసారు వాళ్ళు ఏం కమ్యూనికేట్ చేయాలని ట్రై చేస్తున్నారు అనేది కూడా మొత్తం ఆ ఫోటోలో క్యాప్చర్ అవుతుంది ఈ రోజు మనం చూస్తే హిస్టరీని మనం అర్థం చేసుకోవాలి అనుకుంటే ద మోస్ట్ యూస్ఫుల్ మెథర్ ఆర్ టైప్ లో మనం ఫొటోస్ అనేవి తీసుకుంట్స్ కథ తగ్గచ్చు దాని తర్వాత జరిగిన పోరాటం అవ్వచ్చు ఇన్సిడెంట్స్ అవ్వచ్చు ఈవెన్ హిస్టరీలో క్రూషియల్ పాయింట్స్ ఉన్నాయి అవన్నీ కూడా ఈ మనము కి మనం ఫొటోస్ అనేవి చూసి అప్పుడు జరిగిన ఈవెంట్స్ తెలుసుకొని దాని ఉన్న వాట్ ఎవర్ ఇస్ ది బ్యాక్గ్రౌండ్ ఆఫ్ ది ఇష్యూ ఇన్స్ అన్ని కూడా మనం అర్థం చేసుకుంటాము సో ఈ రోజుకి కూడా ఫోటోగ్రఫీ అనేది ఇట్స్ ఈస్ అ వెరీ ఇంపార్టెంట్ స్కిల్ అండ్ ఆల్సో అండ్ అండ్ ఎస్పీ గారు చెప్పినట్టు కోరున్న ప్రతి ఒక్కరు ఫోటోగ్రఫర్ కాదు ఈ రోజు కూడా ఆ స్కిల్ అనేది ఉండాలి అలానే ఒక ఫోటో తీసినప్పుడు థాట్ ప్రాసెస్ ఎమోషన్ ఏదైతే దాంట్లో ఉంటుందో అది కరెక్ట్గా కమ్యూనికేట్ చేయగలిగిన వాళ్ళే ఒక ఫోటోగ్రఫర్ ఉంటారు అండ్ జిల్లాలో చాలా మంది మంచి ఫోటోగ్రఫర్స్ ఉన్నారు నేను ఎగ్జిబిషన్లో ఇందరికీ చూసాను నెక్స్ట్ టైం మై రిక్వెస్ట్ ఇస్ మీరు ఎవరు ఫోటో తీశారు వాళ్ళ డీటెయిల్స్ కూడా పెట్టండి బికాస్ ఇట్ ఇస్ అ రికగ్నేషన్ ఫర్ దాట్ ఫోటోగ్రఫర్ ఆల్సో అండ్ సెకండ్లీ మెసేజ్ కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు అనేది కూడా ఒక గ్రీం మీరు పెట్టి చూసేవాళ్ళకి ఇంకా ఎక్కువ అవేర్నెస్ అనేది ఉంటుంది అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ మీరు చేస్తున్న మంచి వర్క్ ఇంకా చాలా మందికి కనిపించాలి సో నెక్స్ట్ టైం లెట్ అస్ నాట్ లిమిటెడ్ కలెక్టరేట్ ప్రెన్సెస్ లో మైబీ ఎంప్లాయీస్ చూసుకునేలాగా కాకుండా కొంచెం పబ్లిక్ లోకి వెళ్ళాలి కాబట్టి ఒక ఆర్ట్ గ్యాలరీలో ఎట్లయితే పెడతామో అట్లా పబ్లిక్ ప్లేస్ లో ఒక మంచి ఫోటో ఎక్సిబ్రెషన్ అనేది పెట్టుకోవాలంటే అండ్ లాస్ట్ ఈ మధ్య వస్తున్న పిల్లలందరూ కూడా వాళ్ళు జస్ట్ ఏదో ఇమీడియట్ గా వైరల్ చేస్తారు అని ఫోటోస్ చూస్తూ ఉంటారు బట్ అట్లా కాకుండా అదొక స్కిల్ ఒక ఆర్ట్ అనేది కూడా హీరో సీనియర్స్ అందరూ వాళ్ళకి ఎంపిక కాబట్టి ఫోటోగ్రఫీ వర్క్ షాప్ ఏమైనా అసోసియేషన్ నుంచి అరేంజ్ చేస్తామంటే కొంచెం గవర్నమెంట్ స్కూల్స్ లో టెన్త్ కానీ ఇంటర్ చదువుతున్న పిల్లలకి ఒక వర్క్ షాప్ లాగా ఒక ఫోటో తీసేటప్పుడు స్కిల్ అనేది ఎంత వాళ్ళు నేర్చుకోవాలి అలానే ఏ ఉద్దేశంతో ఎథిక్స్ అండ్ ప్రిన్సిపల్స్ కూడా ఫోటోగ్రఫీగా ఉంటుంది కాబట్టి అది కూడా వాళ్ళకి కమ్యూనికేట్ చేయాలి వచ్చే జనరేషన్స్ కాబట్టి అసోసియేషన్ సైడ్ నుంచి మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు అనేది కోరుతున్నాను అండ్ ఈ ప్రోగ్రామ్ మనల్ని ఇన్వైట్ చేసినందుకు అండ్ ఆర్గనైజ్ చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్